చదువుల్లో విశేష ప్రతిభ కనపరిచే పేద విద్యార్థులకు SBI ఫౌండేషన్ గుడ్ న్యూస్ చెప్పింది. పేద విద్యార్థుల్ని విద్యలో ప్రోత్సహించేందుకు ప్లాటినం జూబ్లీ ఆశా స్కాలర్షిప్ రెండు వేల ఇరవై ఐదును ప్రకటించింది. ఇందులో భాగంగా ఈ ఏడాది దేశవ్యాప్తంగా ఇరవై మూడు వేల రెండు వందల ముప్పై మంది ప్రతిభావంతులైన విద్యార్థులకు స్కాలర్షిప్లను అందించి వారి చదువులకు బాసటగా నిలిచి భావి భారత పౌరులను తీర్చిదిద్దినట్లు SBI ఫౌండేషన్ తెలిపింది. పేద విద్యార్థుల చదువులకు భరోసా ఇచ్చే ప్రయత్నంలో భాగంగా రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఈ స్కాలర్షిప్ కోసం తొంభై కోట్లు ప్రకటించింది. ఎంతో గొప్ప ఆశయంతో రెండు వేల ఇరవై రెండులో ప్రారంభించిన ఆశా స్కాలర్షిప్ పేద విద్యార్థుల కల ఆకాంక్షల్ని నెరవేర్చాలన్న అచంచలమైన నిబద్ధతకు నిదర్శనంగా నిలుస్తోందని SBI ఫౌండేషన్ పేర్కొంది. వెనుకబడిన విద్యార్థులకు ఉన్న విద్య అందుబాటులోకి తీసుకురావడం ద్వారా ఈ స్కాలర్షిప్ సమ్మిళిత వృద్ధి, దీర్ఘకాలిక దేశ నిర్మాణం అనే తమ గ్రూప్ ధార్మికతను ప్రతిబింబిస్తోందని తెలిపింది. ఈ స్కాలర్షిప్ కార్యక్రమంపై SBI చైర్మన్ సిఎస్ శెట్టి మాట్లాడుతూ, ఈ ఏడాది SBI ప్లాటినం జూబ్లీ వేడుకలను జరుపుకుంటున్నందున అదే పేరుతో స్కాలర్షిప్ను ప్రారంభించడం తనకెంతో గర్వకారణమన్నారు. దీని ద్వారా పేదరికం నుంచి వచ్చిన ఇరవై మూడు వేల రెండు వందల ముప్పై మంది విద్యార్థులకు మేలు జరుగుతుందని, ఉన్నత చదువులు చదువుకోవాలన్న వారి ఆకాంక్షను నెరవేరుస్తుందన్నారు. తొమ్మిదో తరగతి నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు వివిధ కోర్సులు అభ్యసించే పేద విద్యార్థులకు ఈ స్కాలర్షిప్ వర్తిస్తుందని చెప్పారు. స్కాలర్ ఎంపిక చేసుకున్న కోర్సు పూర్తయ్యే వరకు ఏటా పదిహేను వేల నుంచి ఇరవై లక్షల వరకు ఆర్థిక సహాయం అందిస్తామని SBI చైర్మన్ వెల్లడించారు. అర్హులైన ఆసక్తి కలిగిన విద్యార్థులు ఎవరైనా నవంబర్ పదిహేను వరకు అధికార website W W dot S B I Asha scholarship dot co dot ఇన్లో apply చేసుకోవచ్చని ఆయన సూచించారు. నిబంధనలు పాఠశాల విద్యార్థులు, అండర్ గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్, వైద్య విద్యార్థులు, ఐఐటి, ఐఐఎం విద్యార్థులతో పాటు ఓవర్సీస్ విద్యార్థులు ఈ స్కాలర్షిప్ దరఖాస్తు చేసుకోవచ్చు. విద్యార్థి ఎంచుకున్న కోర్స్, వారి అధ్యయన స్థాయిని బట్టి ఈ స్కాలర్షిప్ పదిహేను వేల నుంచి గరిష్టంగా ఇరవై లక్షల వరకు ఉంటుంది. ఏటా రెన్యువల్ కావాలంటే విద్యార్థులు కనీస అర్హత ప్రామాణికలను పాటించాల్సి ఉంటుంది. ఈ స్కాలర్షిప్ అర్హత సాధించేందుకు విద్యార్థులు గత విద్యా సంవత్సరంలో డెబ్బై ఐదు శాతం మార్కులు లేదా సెవెన్ సీజీపీఏ సాధించాలి. కుటుంబ వార్షిక ఆదాయ పరిమితి స్కూల్ కేటగిరీ మూడు లక్షలు, ఇతర కేటగిరీలైతే ఆరు లక్షలు, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు పది శాతం సడలింపు కల్పించాలి. ఈ స్కాలర్షిప్లకు దరఖాస్తు చేయాలంటే స్కూల్ విద్యార్థులతో పాటు U G, P G, medical, I I T, I I M, overseas కేటగిరీలో విద్యార్థులకు ఎలాంటి అర్హతలు ఉండాలి, ఏ డాక్యుమెంట్లు సబ్మిట్ చేయాలి, ఎంపిక విధానం తదితర వివరాలను వెబ్సైట్లో తెలుసుకోవచ్చని అన్నారు.